ఎక్స్ లో కేటీఆర్ చేసిన కామెంట్స్ కు కౌంటర్ ఇచ్చారు మంత్రి శ్రీధర్ బాబు. తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అని అరికెపూడి గాంధీ చెప్తున్నారు. మీ పార్టీ అంతర్గత సమస్యల్ని మీరు పరిష్కరించుకోవాలి అన్నారు. వేరే వాళ్ల విషయంలో మీరు తల దూర్చినట్టు మేము తల దూర్చామన్నారు. మా పార్టీపై నెపం వేయడాన్ని ప్రజలు గమనిస్తున్నారు అన్నారు. ఎవరు తెలివిగలవారో ప్రజలే చెప్తారన్నారు మంత్రి Sridhar Babu. P A C chairman Arekapudi Gandhi, M L A Kaushik Reddy fighting విషయంలో మంత్రి శ్రీధర్ బాబు కీలక వ్యాఖ్యలు చేశారు. వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఇద్దరు గొడవ పడితే తమపై విమర్శలు చేస్తున్నారంటూ బీఆర్ఎస్ పై మండిపడ్డారు. అయితే శ్రీధర్ బాబు వ్యాఖ్యలకు ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు కేటీఆర్. ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ తిరిగి కండువాలు కప్పి ఇప్పుడు పదవులు పోతాయని నాటకాలాడుతున్నారంటూ కేటీఆర్ మండిపడ్డారు. అతి తెలివితో కోర్టును మోసం చేద్దామనుకుంటున్నారు, కానీ ప్రజలు అన్ని గమనిస్తున్నారు అంటూ ఎక్స్ లో ట్వీట్ చేశారు. కేటీఆర్ ఎక్స్ లో చేసిన విమర్శలకు మరోసారి స్పందించారు మంత్రి శ్రీధర్ బాబు. ఎవరు తెలివిగా వ్యవహరిస్తున్నారో, ఎవరి వైఖరేంటో ప్రజలకు తెలుసని అంటున్నారు మంత్రి శ్రీధర్ బాబు.
ప్రజలే చెప్తారు ఎవరు తెలివితేటలు చూపెడతా ఉన్నారో ప్రత్యక్షంగా కనబడతా ఉంది. నేనన్న మాటలు కాదు అది. వారి పార్టీ ఎమ్మెల్యేనే, నేను ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే అని చెప్పిండు. ఎవరు చెప్పిండ్రు? అరికెపూడి గాంధీ గారు ఏ పార్టీ అని చెప్పిండ్రు. ఈరోజు వారు మాటలు మీకు సంబంధించిన అంశాల విషయంలో మీరు తలదూర్స్తున్నట్టు మేము తలదూర్చము. ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, నిన్న కూడా చెప్పింది అదే. మీలో మీ పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలకు సంబంధించి మీరు సమస్యను పరిష్కారం చేసుకోవాలి. అది మా పార్టీపై మెప్పటం చేస్తూ ఉంటే ప్రజలందరూ గమనిస్తున్నామని చెప్పినాం ప్రత్యక్షంగా. ఇంకేం చెప్పలే, ప్రజలే చెప్తారు ఎవరు తెలియగలవారో.